Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుంది. ఢిల్లీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలి నాకైతే ఫోన్ చేయండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగిందండి. Toyota Fortuner four point two manual transmission vehicle, రెండు వేల పదహైదు ఆరు నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అంటే ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయింది. సెకండ్ ఓనర్ వెహికల్. వెహికల్ వచ్చేసి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే రెండు వేల పదహైదులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. Forty to fifty percent tyre position అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా.